Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. ఈ వీడియోలో లాంగ్ బుట్ట హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలో ఈజీ వేలో చెప్తానండి, చూడండి.
ముందుగా క్లాత్ని డబల్ ఫోల్డ్ చేసుకొని హ్యాండ్ హైట్ వచ్చి 8 ఇంచెస్ అండి. బుట్ట కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి బుట్టగా రావడానికి. 5 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలండి. బుట్ట హ్యాండ్స్కి ఫ్రిల్స్ పెడతాం కదా, దానికి 5 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. మనకి క్లాత్ ఎక్స్ట్రా ఉంటే
6 ఇంచెస్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇక్కడ నుంచి 5 ఇంచెస్ యాడ్ చేసిన దగ్గర నుంచి మన హ్యాండ్ హైట్ 8 ఇంచెస్, అలాగే హ్యాండ్ లూస్ వచ్చి 6 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ 4.5 మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చంక లూజ్ కోసం 8 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అలాగే మనకి ఖర్చు కోసం ఎక్స్ట్రా 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలండి.
ఈ మార్కింగ్స్ అన్నిటినీ కలుపుకొని మన హ్యాండ్ని కట్ చేసుకుందాము. చాలా ఈజీ వేలో బుట్ట హ్యాండ్స్ కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా టైలరింగ్ నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈజీ వేలో blouse cutting, stitching, hands cutting, stitching అన్నీ నేర్పిస్తాను. ఎవరన్నా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు 5 ఇంచెస్ గుర్తుపెట్టుకున్న దగ్గర నుంచి ఒక చిట్కా వేసుకోవాలి. అలాగే సెంటర్లో కూడా ఒక చిట్కా వేసుకోవాలి. కింద కూడా ఫ్రిల్స్ స్టార్ట్ చేసే దగ్గర ఒక చిట్కా వేసుకొని దాన్ని ఓపెన్ చేసి ఫోల్డింగ్ని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మెయిన్ పీస్ పైన పెట్టి ఆ లైనింగ్ మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్ని మెయిన్ పీస్ పైన పెట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలండి. ఆ హాఫ్ ఇంచ్ మనం కుట్టిన తర్వాత కావాలంటే కట్ చేసుకునేవచ్చు. ఇప్పుడు main piece wrong side lining పెట్టి చుట్టూ ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలండి. ముడతలు ఏమీ రాకుండా లైనింగ్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుంటూ రావాలి చుట్టూ. ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేయాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టుకోవడానికి గుర్తు పెట్టుకున్న దగ్గర ఒక చిట్కా వేసుకొని అక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టడం స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. పై వైపున కూడా ఫ్రిల్స్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కింద పెట్టుకున్న దానికి ఆపోజిట్గా పెట్టుకుంటూ రావాలి. చాలా ఈజీగా బుట్ట హ్యాండ్స్ కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు 5.5 ఇంచుల వెడల్పుతో ఒక పట్టీ కట్ చేసుకోవాలండి, కింద మనం పట్టీ వేసుకోవడానికి. ఇప్పుడు మనం కుట్టుకున్న బుట్ట హ్యాండ్ పైన దీన్ని రాంగ్ సైడ్ పెట్టి రైట్ సైడ్ పెట్టి కుట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో కుట్టుకుంటూ రావాలండి. దీన్ని వెనక్కి తిప్పి ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి ఆ ఖర్చు కనబడకుండా కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది. మన లాంగ్ బుట్ట హ్యాండ్స్ రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అయితే. బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ పెట్టుకోవచ్చండి ఈ హ్యాండ్. ఇప్పుడు కింది వైపు కూడా ఒక స్టిచ్ వేసుకోవాలండి. మన లాంగ్ బుట్ట హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి. మీలో ఎవరన్నా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.